నమస్తే అండి. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు అండి. మనం ఈరోజు శత్రువు నాశనం గురించి తెలుసుకుందాము. అయితే మన చెడు కోరుకునే వారికి, మనమంటే పడని వారికి, మనకెప్పుడు శత్రువుల చూసేవారికి వాళ్లకు ఈ యొక్క శత్రునాశన పూజని చేసినట్లయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో వాళ్లు మట్టిలో కలవాల్సిందే. అలాగే శాశ్వతంగా మంచన పడేలా చేసుకోవచ్చు. మనం చెప్పిన మాట వినేలా చేయొచ్చు. మనమంటే భయం పుట్టేలా చేయొచ్చు. ఇలా చేయడానికి కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుంది. ఈ విధంగా చేయడానికి మనకు వారి యొక్క ఫోటోలు మరియు వారి పేరు ఉంటే చాలండి. లేదంటే వాళ్ళు వాడి పాడేసిన దుస్తులు ఉన్నా చాలండి. మీ జీవితంలో ఇంకా మీకు ఆటంకాన్ని కలిగించడానికి గాని మీకెళ్ళి చూస్తేనే వాళ్లకు వణుకు పుట్టేలా చేసేయొచ్చు. ఇలా చేయడానికి కొన్ని షరతులు వర్తిస్తాయి. ఇది ఎలాంటి వారికైనా సరే, మీ నుంచి దూరంగా ఉన్నా సరే, వాళ్ళు ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ పరిమాణాన్ని చేసినట్లయితే జీవితాన్ని కోల్పోవచ్చు. లేదంటే మనము ఏది అనుకుంటే అలా చేయొచ్చు. ఇదే కాదండి, మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, గృహబలం కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, నరదిష్టి కావచ్చు, నాగదోషం కావచ్చు, చేతబడి పూజ లాంటివి కానీ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు ఫోన్ చేసి మీ సమస్యల గురించి చెప్పుకోవచ్చండి. ఈ శత్రు నాశన మంత్రాన్ని మనము ఆదివారము గాని గురువారం గాని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే వారికి ఉచ్చ నెత్తురై రావాలి యొక్క మంత్రము.
ఓం హ్రీం త్రిభువనపాలిన్యే మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశన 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 స్వాహ. ఓం మహాభైరవాయ ఓం ఐం హ్రీం శ్రీం ఫట్ స్వాహ. ఓం ఐం క్లాం క్లీం క్లూం హ్రీం ధూం హ్రీం సహావహీం ఓం హ్రీం ఫట్ స్వాహ.
మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.